నా పేరు సి వెంకటరమణారెడ్డి, బాబురెడ్డి అంటారు. నేను రెండు వేల పద్దెనిమిదిలో ఈ ధ్యానంలోకి ప్రవేశించడం జరిగింది. జేతవనంలో ధర్మారం గోపాలరెడ్డి గారి సప్తాహం విని ఈ ధ్యానంలోకి ప్రవేశించాను. ధ్యానంలోకి వచ్చిన ఇరవై ఏడో రోజే బెంగళూరు పిరమిడ్ వ్యాలీకి తో కలుసుకొని, సార్ గారితో కలుసుకొని ఆశీర్వాదం తీసుకుని పిరమిడ్ స్టార్ట్ చేసినాము. సెవెంటీన్ బై సెవెంటీన్ పిరమిడ్ నిర్మాణం జరిగి మేము ఒక లక్ష రూపాయలతో కన్వెక్షన్ చేద్దామనుకుంటే సారు అక్కడ ప్రకృతి వైవల్యము ముందు జన్మ ఇది, కానీ మనకు ఒక ఐదు లక్షలతో ముప్పై మంది ధ్యానం చేసుకునేట్టుగా, ఇరవై మంది అకామిడేషన్ ఉండేట్టుగా మనకు పిరమిడ్ వచ్చింది. ఒక సంవత్సరంలోనే పూర్తి చేసినాము. నా సంకల్పం ఏమిటంటే పత్రీజీ చెప్పిన వాక్యాలను ఎవరైతే త్రికరణ శుద్ధిగా పాటిస్తారో వాళ్ళకు ఏ లోటు ఉండదని నేను ప్రమాణపూర్వకంగా నా అంతరాత్మ సాక్షిగా తెలుసుకున్నాను. కాబట్టి నేను తెలుసుకున్న సత్యాన్ని పది మందికి పంచాలా, మన జీవితం ఉన్నన్న రోజులు మా పత్రీజీ అరు అడుగుజాడల్లో నడవాలనేదే నా ఏకైక లక్ష్యంగా నేను సెలవు తీసుకుంటున్నాను సార్.
ఓకే సార్, ఒకసారి హర్షధ్వానాలు తెలియజేద్దాం.
పిఎంసి ట్రస్ట్కు ఈ అవకాశం ఇచ్చిన పిఎంసి ట్రస్ట్కు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.